దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు మనం ప్రకటన గ్రంథంలో 7 సంఘాల గురించి వివరించుకుంటున్నాం. మొదటి సంఘం ఎఫెసీ సంఘం గురించి గత వీడియోలో మనం తెలుసుకున్నాం. ఇంకెవరైనా చూడని ఎడల తప్పకుండా ఆ వీడియో చూడండి. అలాగే రెండవ సంఘం గురించి ఈరోజు తెలుసుకుందాం. స్ముర్న సంఘం గురించి తెలుసుకుందాం. ఆ సంఘము శ్రమలలో ధైర్యంగా ఎదుర్కొనే సంఘం. స్ముర్న అనగా బోళము లేదా చేదైనదని అర్థం. అందమైన నగరం, అద్భుతమైన కట్టడాలు కలిగిన స్ముర్న పట్టణంలో నమ్మకంగా నిలబడిన సంఘం నాటి దినములలో అన్యదేవతలు మరియు రోమా చక్రవర్తులు పూజించుటకు వ్యతిరేకించి భయంకరమైన ఒత్తిడికి, శ్రమకు, దారిద్ర్యతకు లోనైనది ఈ సంఘం. అభివృద్ధి చెందిన దేశాల్లో క్రైస్తవులు నేడు తమ విశ్వాసం కోసం హింసించబడటం గురించి కొంచెం ఆలోచిస్తున్నారు. నేటి ప్రపంచంలో కొన్ని సంఘాలు అనుదినం హింసకు, అణచివేతకు బలోపేతం అవుతున్నారు అనుటలో ఎట్టి సందేహం లేదు. విశ్వాసంలో అంతము వరకు నమ్మకం కలిగి జీవించి హతసాక్షులైన వారు ఎందరో ఉన్నారు. క్రీస్తు శకం 2వ శతాబ్ద కాలం నుండి 4వ శతాబ్ద కాలంలో ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్న స్ముర్న సంఘం నేటి దినములలో మన సంఘాలకు సాదృశ్యంగా ఉంది. యేసుక్రీస్తు నుండి ఎటువంటి విమర్శలు లేవు. కానీ రానున్న దినములలో ఈ సంఘం పొందబోయే శ్రమలను గూర్చి సంగతులను వివరిస్తూ సిద్ధపాటు కలిగి ఉండమని 2 సంగతులను విశ్వాసులకు హెచ్చరిస్తుంది. పొందబోవు శ్రమ భయపడకండి, భయపడకండి అంటూ ప్రభు ఆత్మ ధైర్యపరుచున్నాడు. కాబట్టి క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడెవడు? శ్రమనైనను, బాధనైనను, హింసనైనను, కత్తనైనను, వస్త్రహీనతైనను, కరువైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపున? అయినను మనలను ప్రేమించువాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము అని జ్ఞాపకము చేసుకుని పొందబోవు శ్రమలను ఎదుర్కొనగలవారమే క్రీస్తు ద్వారా శక్తివంతమైన విజయము పొందవలెను. మరణము వరకు నమ్మకముగా ఉండుము. అత్యంత భయంకరమైన వ్యతిరేకము కలిగిన పరిస్థితుల్లో ఉన్న సంఘ విశ్వాసుల్లో నమ్మకం కలిగి జీవించాలని ప్రభు హెచ్చరించారు. అలాగే శ్రమపడుట, శ్రమలో కూడా మనం దేవునికి చాలా సన్నిహితం కలిగి ఉండాలి. దేవుడు మొదటివాడై ఉన్నాడు, కడపటివాడై ఉన్నాడు. అంటే అల్ఫయు మేఘయు అంటే అని కూడా అనవచ్చు. అంటే మొదటిగా ఉన్నవాడు, చివరిగా ఉన్నవాడు యేసుక్రీస్తు మాత్రమే.
శ్రమలో ఉన్న సంఘము యూదులు అంటే సంఘాన్ని చాలా యూదులు హింసించేవారు. యూదులు క్రైస్తవులకు అనేక శ్రమలు పెట్టేవారు. పైగా నరమాంసం తినేవాళ్ళు అని అనేవాళ్ళు. ఎందుకంటే మనం ప్రభు బల్లలో ప్రభు రొట్టెను యేసు శరీరమని, ద్రాక్షారసమును యేసు రక్తమని తీసుకుంటాం కాబట్టి వాళ్ళు అలాగా నరమాంసము తినేవారని వారిని హింసించేవారు. ఒక సంఘం సంపూర్ణంగా శ్రమపడిందంటే దేవునికి దగ్గరవుతున్నట్లు, వారు నిజమైన క్రైస్తవులు అని అర్థం కూడా. దేవుని యందు శ్రమపడుట మనకు ఆశీర్వాదకరముగా ఉంటుంది. అలాగే ఈ లోకంలో అనేక మంది క్రైస్తవ బిడ్డలుగా ఉంటూ దేవుని కొరకు హతసాక్షులైన వారు ఎందరో ఉన్నారు. అలాగే పౌలు గారు కూడా 40 శ్రమలను అనుభవించి ఉన్నారని బైబిల్ గ్రంథంలో చూసి ఉన్నాము. ఆయన నోట నుంచి ఆయాసకరమైన మాట ఏది కూడా ఎప్పుడూ రాలేదండి. అలాగే మనం కూడా శ్రమల్లో ఆయాసకరమైన మాటలు మాట్లాడకుండా కృంగిపోయిన వారి వలె లేకుండానట్లు మనల్ని మన శ్రమలో దేవునికి దగ్గరగా సమీపంగా నడిపించుకున్నట్లయితే దేవుడు ఆ శ్రమ నుంచి మనకి విడుదల కలగజేస్తాడు. అలాగే రెండవది దారిద్ర్యం అనుభవించటం అంటే పేదరికాన్ని అనుభవించేవారు. వాళ్ళు చాలా స్ముర్న సంఘంలో ఉన్న వాళ్ళు చాలా రిచ్ పీపుల్స్ అయినప్పటికీ వారు ఆ యొక్క ఐశ్వర్యాన్నంతటినీ ఆ యూదులు వారు దోచేసుకున్నారు. వారు వాళ్ళ యొక్క పేదరికంలో కూడా దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండేవారు. 2 కొరింథీయులు 8:9లో మీరు ప్రభువునై యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరును తన దారిద్ర్యమును మన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దారిద్ర్యుడాయను అని రాయబడి ఉన్నది కదండి. దేవుడు మన కొరకు దరిద్రుడై ఉన్నాడని మనల్ని ధనవంతులుగా చేయటానికి ఆయన దారిద్ర్యాన్ని పొంది ఉన్నాడు. అలాగా మనం కూడా శ్రమలో, అలాగే దేవుని మనం పేదరికంలో ఉన్న, ఏ స్థితిలో ఉన్న, అప్పుల బాధలతో ఆర్థిక సమస్యలతో మనం ఎప్పుడైతే శోధించబడుతున్నామో దేవునికి సమీపంగా ఉండి దేవుని రాజ్యం కోసం వెతికేవారిగా ఉండాలి. సాతాను సమాజం వారిని దూషిస్తుంది అని ఎంతగానో దూషించింది. వారు రాజ నిబంధనను పాటించలేదని ఆ సంఘంలో ఉన్న వారిని యూదులు హింసించారు. అదే రీతిగా ప్రకటన గ్రంథం 2:8-11లో ఇదిగో మీరు శోధించబడినట్లు అపవాది మీలో కొందరిని చెరవేయబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటమిచ్చెదను. సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువాడు రెండో మరణము వలన ఏ హానియు పొందడు.
చూసారు కదండి, ఈ వాక్యలేఖనాల్లో మనం శ్రమ వచ్చినప్పుడు మనం జయించిన వారి వలె ఉంటే రెండో మరణంలో మనకి ఏ హాని చేయదంట. మొదటగా ఈ లోకంలో ఎన్ని శ్రమలు అనుభవించినప్పటికీ మన నిరీక్షణ ఏంటని పరలోక రాజ్యంలో జీవించడానికి మాత్రమే. కాబట్టి మనం రెండో మరణంలో ఏ హాని పొందని రీతిగా దేవుడు మనల్ని సిద్ధపరుస్తాడు. ఈ స్ముర్న సంఘంలో ఎలాంటి శ్రమలు, ఎలాంటి దారిద్ర్యాలు ఎదుర్కొన్నాయో మన నిత్యము ఈ లోకంలో ఉన్న సంఘాలకు కూడా అలాంటి పరిస్థితులే ఎదురవుతున్నాయి. సంఘంలో అవి లేవని, ఇవి లేవని, లేదా ఆరాధించడానికి సౌకర్యం లేదని, లేదా ఏసీ లేదని, లేదా అనేక రీతిలుగా ఈ లోక సౌఖ్యాలకు అలవాటు పడిపోయినట్లుగా మనం కూడా మన యొక్క మందిరాల్లో అలాంటి సౌఖ్యాలు లేవని చెప్పి మందిరాలకు దూరం వచ్చిన బిడ్డలు అనేక మంది ఉన్నారు. అలా కాకుండా ఏ సౌకర్యాలు లేకుండా దేవుణ్ణి ఆరాధించే బిడ్డలకు దేవుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. దాన్ని బట్టి మన హృదయాలను మార్చుకొని దేవుణ్ణి ఆరాధించాలి. అలాగే శోధనలో పడిపోకుండానట్లు దేవుడు మనల్ని కాపాడులాగున మనల్ని ఎల్లప్పుడూ మనకి ఎలా సాతాను బంధకాల నుంచి దేవుడు మనల్ని విడిపించి రెండవ మరణం జీవగ్రంథంలోకి మనం వెళ్ళేవారిగా, రెండో మరణంలో మనం ఎటువంటి హాని దేవుని ఎడల పొందకుండా ఉండాలంటే, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే ఈ లోకంలో అనుభవించే శ్రమలను మనం జయించాలి. అదే రీతిగా యాకోబు 1:12లో శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనను నిలుపుటకై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసి జీవ కిరీటము పొందుదుము. చూసారు కదండి, దేవుడు మనకి ప్రేమించే వారికి వాగ్దానం చేస్తున్నాడు, జీవ కిరీటం మీరు పొందుకుంటారు అని చెప్పి. అదే రీతిగా ప్రకటన గ్రంథం 21:8లో పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులను అగ్నిగంధకంలో గుండా పాలు పొందురు. ఇది రెండో మరణము. చూసారు కదండి, ఇలాంటి వారు పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహత్య చేసేవారు, వ్యభిచారులు, మంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధం చెప్పేవారు, ఇవన్నీ కూడా మనల్ని మనం అనువదించుకోవాలి. బైబిల్ లేఖనంలో ఒక అక్షరమైన ఒక పొల్లైనను తప్పు కాకుండానట్లు ప్రతిదీ కూడా మన యొక్క వ్యక్తిగత జీవితాలను సరిచేసుకోవడానికి దేవుని యొక్క లేఖనాలు రాయబడి ఉన్నాయండి. మనం ఏ స్థితిలో ఉన్నాం, మనం పిరికివారమా, మనం దేవుని బిడ్డలం కాబట్టి మనలో పిరికితనాన్ని తీసివేసుకోవాలి. సాతాను ఏదైనా చిన్న శోధన వచ్చినప్పుడు మనకు ముందుగా కలగజేసేది పిరికితనం అండి. ఏమైపోతామో, ఏం జరుగుతుందో, ఏంటో మన పరిస్థితి అని ఎప్పుడు భయాందోళనలు కలిగిస్తూ సాతాను మనల్ని కుంగదీసేస్తుంది. అలాంటి స్థితిలో నుంచి మనం దేవునికి సమీపంగా ఉండి అలాంటి పిరికి స్వభావాలను మనం విడిచిపెట్టి దేవుని రెండవ మరణములో మనం జీవ కిరీటం పొందుకునే వారిలాగా ప్రతి కుటుంబంలో, ప్రతి సంఘంలో బిడ్డలందరూ కూడా మరి రెండో మరణం మనకి ఎక్కువ దేవుని రాజ్యంలో ఉండాల్సిన స్థానం ఎక్కువ సమయం కాబట్టి మనం ఈ లోకంలో సమయం అనేది చాలా తక్కువ. మరి కృపాకాలం అనేది దాటిపోయి మనం రాకడకు సమీపంగా ఉన్నాము. మరి కృప మన కుటుంబాలకు, మన సంఘాలకు దేవుని కృప ప్రతినిత్యము ఉండులాగున మనం ప్రార్థన చేసుకుందాం. అలాగే దేవుడు మనల్ని వింటున్న మీ అందరినీ దేవుడు దీవించునుగాక. అట్టి రెండో మరణంలో మనం దేవుడి యొక్క జీవి కిరీటాన్ని పొందుకునేలాగున మిమ్మలను మీ కుటుంబములను దేవుడు దీవించునుగాక. ఆమేన్.